హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో నేను మీతో ఎంతో టేస్టీగా ఉండే తోటకూర పప్పు ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. ఈ రెసిపీ కోసం ఒక కుక్కర్ తీసుకొని అందులోకి నీట్గా శుభ్రం చేసి పెట్టుకున్న ఒక కప్పు కందిపప్పుని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో మూడు నాలుగు పచ్చిమిరపకాయలని ముక్కలుగా చేసుకొని వేసుకోండి. అలాగే శుభ్రం చేసి పెట్టుకున్న తోటకూరని వేసుకోవాలి. ఒక మీడియం సైజులో ఉండే టమాటోని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. అలాగే కొద్దిగా చింతపండు, పావు టీ స్పూన్ పసుపు, అలాగే ఒక టేబుల్ స్పూన్ కారం వేసుకోండి. కారం వేసుకోవడం వల్ల కలర్ బాగుంటుంది, అలాగే టేస్ట్ కూడా బాగుంటుంది. కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్రని కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ ఆయిల్ వేసుకోండి. రెండు కప్పుల వరకు కూడా నీళ్ళని వేసుకొని మొత్తం అంతా కూడా ఒకసారి బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టేసి నాలుగు ఐదు విజిల్స్ వచ్చే వరకు కూడా కుక్ చేసుకోండి. విజిల్స్ వచ్చి ప్రెషర్ మొత్తం పోయాక లిడ్ ఓపెన్ చేసి చూద్దాం. చూడండి, పప్పు చక్కగా ఉడికిపోయింది. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడినంత ఉప్పుని వేసుకొని మెత్తగా మెదుపుకోవాలి. సో వీడియోలో చూపించిన విధంగా మెత్తగా చేసేసుకోండి. ఇలా పప్పుని మెత్తగా మెదుపుకున్న తర్వాత ఈ పప్పుకి కావాల్సిన పోపుని సిద్ధం చేసుకుందాం. స్టవ్ ఆన్ చేసుకొని పాన్ పెట్టుకొని ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత కొద్దిగా మెంతులు, జీలకర్ర, అలాగే ఆవాలని వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇవి వేగిన తర్వాత కచ్చాపచ్చాగా దంచి పెట్టుకున్న నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇవి వేగిన తర్వాత ఎండుమిరపకాయ ముక్కలు, అలాగే ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకుని కూడా వేసుకొని మొత్తం అంతా కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు కూడా వేయించుకోండి. అప్పుడే పప్పు టేస్టీగా ఉంటుంది. సో చూడండి, ఇలా ఉల్లిపాయ ముక్కలు బాగా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ రెడీ అయిన మిశ్రమాన్ని ముందుగా మనం సిద్ధం చేసి పెట్టుకున్న పప్పులో వేసుకొని మొత్తం అంతా కూడా బాగా మిక్స్ చేసుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే తోటకూర పప్పు రెడీ. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి.